చంద్రబాబు నాయుడు గారు, ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు, ఒక పక్క లోకేష్ బాబు గారు ఈ రోజు ముందుకొచ్చి రాష్ట్రాన్ని నడిపిస్తా ఉంటే చూసి ఓర్వలేక రోడ్ల మీదకి వచ్చి డైవర్షన్ పాలిటిక్స్ చేసే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ రోజు మనం అందరం కూడా పోలవరం పూర్తి చేసుకోబోతున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పది సంవత్సరాలుగా రాజధాని ఏదో తెలియకుండా ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇది అమరావతి రాజధాని అని చెప్పి చూపించి గౌరవ ప్రధానమంత్రి గారిని తీసుకొచ్చి పునర్వ్యవస్థీకరణకి, పునర్నిర్మాణానికి శంకుస్థాపన చేయించిన ఘనత మన చంద్రబాబు నాయుడు గారిది, మన కూటమి ప్రభుత్వానికి. అయితే ఈ రోజు అదే పోలవరం పూర్తి చేసి ఒక పక్కన పులివెందులకి కూడా నీళ్లు ఇవ్వాలన్న ఆలోచనతో మన నాయకుడు ఉంటే, ఒక పక్క లోకేష్ బాబు గారు ఇరవై లక్షల ఉద్యోగాలు కూడా కంపల్సరీగా ఇవ్వాలని చెప్పి, ఒక పక్క ఆయనకి టైం లేకపోతే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కూడా పరిశ్రమలు తీసుకొచ్చి ఇరవై లక్షల ఉద్యోగాలు కూడా ఉద్యోగ మా నిరుద్యోగులకు చేతిలో పెట్టి మళ్ళీ ఎలక్షన్లకు వెళ్ళాలని చెప్పి ఆయన తాపత్రయపడతా ఉంటే, ఈ రోజు పెళ్లికి వెళ్తున్నాడో తెలియదు, చావుకి వెళ్తున్నాడో లేదో కూడా తెలియకుండా ఎక్కడికి వెళ్ళినా ఒకటే ఎక్స్ప్రెషన్తో, ఎక్కడికి వెళ్ళినా ఒకటే జనంతో, ఎక్కడికి వెళ్ళినా ఒకలాగే తొక్కుకుంటూ జనాల మీద నుంచి వెళ్ళే పరిస్థితి ఈరోజు జగన్మోహన్ రెడ్డి కనిపిస్తా ఉంది. నిజంగా ఒకటే కోరుకుంటున్నా, నువ్వు చేసే రాజకీయంగా కనుక మేము చేస్తుంటే ఈరోజు ఇంట్లోంచి బయటకు వచ్చేవాడువా? ఈరోజు ఇలా మాట్లాడేవాడువా? ఈరోజు మాకు కావాల్సింది నీ మీద పగ తీర్చుకోవటం కాదు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు ఎంతో మంది రాష్ట్ర ప్రజలు మా మీద ఒక నమ్మకం పెట్టుకొని నువ్వు చేసిన విధ్వంసాన్ని తిరిగి పునర్నిర్మించి వాళ్ళ జీవితాల్లో వెలుగులు వస్తాయని చెప్పి ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని నించోబెడితే, ఈరోజు మేము అనేక పరిశ్రమలు ఇక్కడికి రావడానికి సిద్ధపడితే ఆ పరిశ్రమలు రాకుండా చేయాలంటే ఒక లా అండ్ ఆర్డర్ ఒకటి క్షీణించిందని ఒకే ఒక చూపించగలిగితే చాలు అనుకున్నాడు.